Katuri hospital medical college వారు పేదలకు అందిస్తున్న వైద్య సేవలు అభినందనీయమని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కొనియాడారు. శావల్యాపురం మండలం కారుమంచి గ్రామంలో గురువారం కాటూరి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా చీఫ్ విప్ జీవి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు కాటూరి అందిస్తున్న ఉచిత వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గుండె, లివర్, కిడ్నీ, వివిధ అవయవాలకు సంబంధించిన ప్రత్యేక పరీక్షలతో పాటు అన్ని రక్త పరీక్షలు పేద ప్రజలకు ఉచితంగా చేసి మందులు అందించడం అభినందనలు. కాటూరి వైద్య శిబిరాలు విస్తృతంగా పెంచి గ్రామీణ ప్రాంత పేద ప్రజలకు వైద్య సేవలు అందించాలని కోరారు. రాష్ట్రంలో పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో C M Chandrababu Naidu world health insurance ద్వారా రాష్ట్రంలో ఒకటి పాయింట్ అరవై మూడు కోట్ల మందికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల చొప్పున బీమా కల్పించి వైద్య సేవలను చేరువ చేయనున్నారని బీమా పథకం సంక్రాంతి సందర్భంగా ప్రజలకు అందించడం జరుగుతుందని తెలిపారు.
సందర్భంగా నేను కోరుతున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఒక కోటి అరవై మూడు లక్షల మందికి వరల్డ్ హెల్త్ ఇరవై ఐదు లక్షలు, ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా ఈరోజు ఒక కోటి అరవై మూడు లక్షలకి హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తా ఉంది. రేపు సంక్రాంతి సందర్భంగా దీన్ని ఈ స్కీమ్ని అందజేస్తున్నాము. మరి నిరుపేదలు ఉన్నారు, సెంటు భూమి లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని పేదలు ఉన్నారు. అలాంటి వారు అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేని పరిస్థితి. ఎన్టీఆర్ వైద్య సేవ పరిధి దాటినప్పుడు ఇలాంటి విశిష్టమైన సేవలు ఎంతో ఉపయోగపడతాయి. ఈ రోజు ఇతర రాష్ట్రాల్లో లేకపోయినా మన రాష్ట్రంలో వరల్డ్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చి ఒక కోటి అరవై మూడు లక్షల మందికి ఇరవై ఐదు లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో ఎక్కడ కావాలన్నా ఇరవై ఐదు లక్షలతో ఈ హెల్త్ ఇన్సూరెన్స్ చేయడం జరుగుతా ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు ప్రజలందరూ, నిరుపేదలందరూ జేజేలు పలుకుతున్నారు. మొదటగా నిరుపేదలకు దీన్ని అందుబాటులో తీసుకొచ్చాం. భవిష్యత్తులో దీన్ని ఇంకా విస్తరింపజేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ప్రజలకి మెరుగైన వైద్యం ఇవ్వాలి, అట్లాగే లైఫ్ టైం పెంచాలి, లైఫ్ టైం పెంచాలి, అట్లాగే మంచి ఆహారం, పౌష్టికాహారం విలువల్ని ప్రజల్లో అందరిలో ఒక అవగాహన కల్పించడానికి ప్రభుత్వం కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీంతో పాటు గ్రామాల్లో వైద్య సేవలు అందిస్తున్నారు ప్రభుత్వం ద్వారా. బీపీ టెస్టులు, షుగర్ టెస్టులు అటు కేంద్ర ప్రభుత్వం నుండి, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఈ డోర్ టు డోర్ ఇంటింటికి తిరిగి ప్రతి వారికి కంప్యూటరైజేషన్ హెల్త్ కార్డు మెయింటైన్.